ఇంతటి అనురాగమూర్తం భావించిన ఈ నాగరాజులో కరుణ కాఠిన్యం ఎక్కడదా అని ఆలోచిస్తున్నాను.
జ్యోతి!
అవును నాగరాజ్. నాగరాజ్, చదువు సంస్కారం ఉన్నవాడివి, 10 మందికి మంచి చెప్తే శక్తి గలవాడివి, నీకెందుకు ఈ పాడు బ్రతుకు?
జ్యోతి!
సంఘంలో మంచి వ్యక్తిత్వాన్ని పొంది మంచి మనిషిగా బ్రతికి చివరకు దాన్నే పోగొట్టుకున్నావు. అటు సంఘం దృష్టిలో, ఇటు ప్రజల దృష్టిలో దొంగగా గజ దొంగగా ముద్రపడ్డావు. నువ్వు దేవుడు అని భావించే ఈ ప్రజలే నిన్ను ఒక ద్రోహిగా చూస్తున్నారు. నాగరాజుతో పేరు పొంది దైవ స్వరూపులైన చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలివాడు దాకా నిన్ను అసహించుకుంటున్నారే తప్ప ఈ భూమి మీద నీ పైన జాలి చూపించే వాళ్ళు ఒక్కరైనా ఒక్కరైనా ఉన్నారా నాగరాజ్?
ఉండరు, ఉండరు, ఉండబోరు.
సైనా రాజా, ఎందుకు?
నా ఆశయం కోసం.
ఎవరి కోసమో ఈ భయంకరమైన జీవితం?
నా ఆశయం కోసం.
ఏమిటో ఆశయం?
జ్యోతి, నేను జీవిస్తున్న జీవితం అతి భయంకరమైనదని నాకు బాగా తెలుసు. అందుకే నేను కావాలని హృదయపూర్వకంగా కోరుకున్నాను. మానవునిగా జన్మించాను, మానవునిగా జీవిస్తున్నాను.
ఎందుకు? ఏమి సాధించాలని?
పగ, పగ, ప్రతీకారం.
సైన రాజా, ఎవరి మీద?
నన్ను మనిషిగా బ్రతకనివ్వని ఈ లోకం మీద.